ఎవరు రమ్మంది?
మా ఊరే.
అబ్బో, మీ ఊరేనా? ముంజలు తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే. జానకమ్మ కోసం వచ్చారా?
అవును.
మంచి అమ్మాయి. పొద్దున్న మీరు చూసారే డాక్టర్ పిల్ల, దానికేం తెలీదు, పిచ్చిదే. ముంజలు తినకపోతే తినకపోయావు, చక్కెరాలైనా తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే, ఆ పొట్లాలు తింటావు. అవును, నీతో పాటు వచ్చిన పిల్లగాడెవరో?
అతనా?
అయినా నాకెందుకులే, నీలా మురిగిపోయిన మోహం కాదు, చక్కగున్నాడు.
Thanks.
బామ్మ కాఫీ.
ఇటీ కాఫీ అయినా దాగురా, అయినా మా కాఫీ ఏం తాగుతా?
తాగుతా తాగుతా, నీ కాఫీయే తాగుతా.